నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా చడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము.
మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయంను మనం ధ్యానం చేద్దాం. పదమూడవ వచనమును చదువుకుందాం. మేము ఈ చోటు నాశనము చేయవచ్చితిమి, వారిని గూర్చిన మొర యెహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక దాని నాశనము చేయుటకు యెహోవా మమ్మును పంపెనని చెప్పగా. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, పంతొమ్మిదవ అధ్యాయంలో ఇద్దరు దేవదూతలు సొదొమ గొమొర్రాలను నాశనం చేయటానికి బయలుదేరారు. సొదొమ గవిని వద్ద లోతు కూర్చొని ఉన్నాడు. వారిని ఎదుర్కొని సాష్టాంగ నమస్కారం చేసి లోతు తన ఇంటికి ఆ ఇద్దరు దేవదూతలను ఆహ్వానిస్తాడు. అయితే వారు ఈ రాత్రి మేము నడివీధిలో ఉంటాము అని చెప్పగా లోతు వారిని మిక్కిలి బలవంతం చేస్తాడు. ఈ క్రమంలో వారు లోతు ఇంటికి వెళతారు. అయితే లోతు ఇంటి బయట ఈ సొదొమ మనుష్యులు బాలురు మొదలుకొని వృద్ధాప్యం వరకు ఉన్నటువంటి వారందరూ నలుదిక్కుల లోతు యొక్క ఇంటిని చుట్టివేస్తారు, ముట్టడి వేస్తారు. ఆ విధంగా లోతు ఇంటిని ముట్టడి వేసిన తర్వాత లోతు యొక్క తలుపులను గట్టి శబ్దముతో వారు బాదుతూ, లోతు, నీ ఇంటికి వచ్చినటువంటి మనుషులను బయటికి తీసుకునిరా, మేము వారితో పాపం చెయ్యాలి అని చెప్పి లోతును భయంకరంగా కేకలు వేసి పిలుస్తూ ఉంటారు. ఈ క్రమంలో లోతు బయటికి వచ్చి వారికి ఏమని విన్నవించుకుంటాడంటే, అయ్యలారా, వీరు మా ఇంటికి వచ్చినటువంటి అతిథులు కనుక వీరిని ఈ విధంగా మీరు ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, ఇంకా వివాహం కాలేదు, వారిని మీరు తీసుకొని వెళ్ళవచ్చు అని చెప్పినప్పుడు, కాదు, వాళ్ళనే బయటికి తీసుకునిరా, వాళ్ళతో మేము పాపము చెయ్యాలి అని చెప్పి ఆ మనుషులు లోతును విపరీతంగా ఇబ్బంది పెడతారు. ఈ క్రమంలో ఆ ఇద్దరు దేవదూతలు లోతును తన ఇంటి లోపలికి లాగివేసి తలుపులు వేస్తారు. ఆ తర్వాత జరిగింది ఏంటంటే, లోతుతోటి ఆ ఇద్దరు దేవదూతలు ఏమని చెప్తారంటే, నీ వారిని తీసుకొని నీవు వెంటనే ఈ సొదొమ ప్రాంతమును విడిచిపెట్టి వెళ్ళిపో అని చెప్పినప్పుడు లోతు వెళ్ళి, దేవుడు ఈ పట్టణములను నాశనం చేయబోతున్నాడు, కాబట్టి మీరు త్వరగా సిద్ధపడి నాతో కూడా ఈ పట్టణాన్ని వదిలి వెళ్ళుటకు రండి అని చెప్పినప్పుడు మొదట ఈ విషయాన్ని వినినటువంటి అల్లుళ్ళు లోతును వెక్కిరిస్తారు. ఆ తర్వాత జరిగింది ఏంటంటే, దేవుడు ఆకాశం నుండి ఆ భయంకరమైన అగ్ని గంధకములను కురిపించినప్పుడు సొదొమ గొమొర్రా పట్టణాలు అగ్ని గంధకములతో నాశనం అయిపోతాయి. ఇప్పటికీ వెళ్ళి చూస్తే ఆ ప్రాంతాల్లో సల్ఫర్ ఎక్కువగా ఉంటుంది. ఈ క్రమంలో లోతు తన ఇద్దరు కుమార్తెలు మరియు లోతు భార్య వీరు నలుగురు సొదొమ గొమొర్రా పట్టణముల నాశనం నుండి తప్పించుకొని బయటికి వస్తారు. ఈ క్రమంలో లోతు భార్య వెనక్కి తిరిగి చూస్తుంది, ఉప్పు స్తంభం అయిపోతుంది. ఆ తర్వాత లోతు కుమార్తెలు తమ తండ్రితో సంతానమును పొందుకుంటారు. ఇది పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చూచినటువంటి చరిత్ర. ఈ వాక్య భాగంలో కొన్ని ఆత్మీయమైనటువంటి పాఠాలు ఉన్నాయి. అవేంటంటే, లోతు అబ్రహాము యొక్క సహోదరుడు గనుక సహోదర ప్రేమ విషయంలో, ఆతిథ్యం విషయంలో లోతు చాలా ఆసక్తి కలిగిన వాడనే విషయాన్ని మనం అర్థం చేసుకోగలం. మనం కూడా ఆతిథ్యం విషయంలో చాలా సమర్పణ కలిగి ఉండాలి, ఆసక్తి కలిగి ఆతిథ్యం ఇవ్వాలి, ప్రేమతో ఆతిథ్యము ఇవ్వాలి. ఆ తర్వాత రెండో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, లోతు ఇక్కడ ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో మనం చూడగలం. లోతును గురించి దేవుని యొక్క వాక్యంలో ఒక మాట రాయబడింది. దాన్ని మనం చదివినప్పుడు మనకు ఒక ఆలోచన కలగక మానదు, లోతు యొక్క వ్యక్తిత్వం ఎలాంటిది అనేది. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనం నుండి చదువుతున్నా. మరియు ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణములను భస్మము చేసి ముందుకు భక్తిహీనులగు వారికి వాటిని దృష్టాంతముగా ఉంచుటకై వాటికి నాశనము విధించి దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురముండి తాను చూచిన వాటి బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచూ వచ్చెను. ప్రభునందు ప్రియమైన వార్లారా, లోతు సొదొమలో నివసిస్తున్నప్పటికీ తాను ఎలా నివసిస్తున్నాడంటే దుర్మార్గుల యొక్క కామ వికారయుక్తమైనటువంటి నడవడి చేత బహుగా బాధపడుచూ ఉన్నాడు. చుట్టూ పాపముంది, పాపపు ప్రపంచం తన చుట్టూ ఉన్నప్పటికీ లోతు నీతిమంతుడిగా ఉంటున్నాడని వాక్యం చెప్తుంది. అతడు తన చుట్టూ ఉన్నవారి కామ వికారయుక్తమైనటువంటి ప్రవర్తన వలన బహుగా బాధపడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వారి మధ్య కాపురముండి తాను చూచినట్టివి విన్నట్టివి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతి కలిగిన తన మనసును నొప్పించుకొనుచూ వస్తున్నాడు. అందులో భాగంగా తన ఇంటికి వచ్చినటువంటి ఆ ఇద్దరు దేవదూతలతో సొదొమ మనుష్యులు పాపం చేయాలి అని చెప్పి విపరీతంగా ఆరాటపడుతున్నప్పుడు లోతు వారి విషయమై తన మనస్సును నొప్పించుకున్నాడు, బాధపడ్డాడు. అయ్యా, ఏంటి ఇంత భయంకరంగా ఈ మనుషులు ఉన్నారు అని చెప్పి నీతి కలిగినటువంటి తన మనసును నొప్పించుకుంటూ వస్తున్నాడు. అందుకనే వివాహము కాని పురుషులు కూడనటువంటి ఇద్దరు కుమార్తెలను కూడా ఆ సొదొమ మనుషులకు ఇవ్వటానికి లోతు సిద్ధపడ్డాడు. ఒక తండ్రిగా లోతు ఏ విధంగా ఆలోచించి ఉంటాడు ఆ సమయంలో? తన మనస్వభావము లేకపోతే తన యొక్క ఆలోచన విధానం అప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి మనం ఆలోచన చేయాలి. నీతి కలిగినటువంటి తన మనస్సును నొప్పించుకుంటూ వస్తున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఎంత విచారకరమండి. తండ్రి ఇద్దరు కుమార్తెలను సొదొమ మనుషులకు అప్పగించటానికి సహితము సిద్ధపడుతున్నాడంటే ఒకసారి ఆలోచన చెయ్యండి. వారి యొక్క కామ వికారయుక్తమైనటువంటి నడవడి వలన ఎంతగా లోతు నొచ్చుకొని ఉంటాడు, ఎంతగా బాధను అనుభవించి ఉంటాడు. చుట్టూ పాపమున్న లోతు నీతిమంతుడిగా జీవించాడని సాక్ష్యాన్ని మనం చూస్తున్నాం. అయితే ఈ క్రమంలో చూడండి, దేవుడు ఈ పట్టణాలను నాశనం చేస్తాడు అని చెప్పినప్పుడు అల్లుళ్ళు వెక్కిరించారు. నిజమే, ఈ రోజుల్లో క్రైస్తవులు రాకడ గురించి చెప్తుంటే, సువార్త గురించి చెప్తుంటే అనేకులు క్రైస్తవులను వెక్కిరిస్తూ ఉన్నారు. మనం వెళ్ళి ఎవరినైనా యేసుప్రభుని నమ్ముకోండి అని చెబితే ఇప్పుడు మరి ప్రజలు వింత వింత పోకడలు వచ్చేసేసరికి కొత్త కొత్త చట్టాలను తీసుకొని వచ్చి సువార్త వ్యతిరేకులుగా మారిపోతున్నారు. అర్థం పర్థం లేనటువంటి వాదనలతోటి సత్యమును తెలుసుకోకుండా దాన్ని తృణీకరిస్తూ ఉన్నారు. సువార్త విలువ తెలియడం లేదు. వాక్యం సెలవిస్తుంది, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్నటువంటి మనకు దేవుని శక్తి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని శక్తి అయినటువంటి సువార్త ప్రకాశిస్తూ ఉండగా దాన్ని వెక్కిరించకూడదు. అలా ఎవరైనా వెక్కిరించారు అనంటే సొదొమ గొమొర్రాలకు పట్టినటువంటి గతి పడుతుందని వాక్యంలో యేసుక్రీస్తు ప్రభువారే స్పష్టంగా చెప్పారు. యెరూషలేమును ఆయన ఎంతో ప్రేమించాడు, కానీ యెరూషలేము యేసుక్రీస్తు ప్రభువారిని చేర్చుకోలేదు. ఆ బాధలో ఆయన అనినటువంటి మాట, ఎవరైతే నన్ను చేర్చుకొనరో, ఎవరైతే నా నామమును ఒప్పుకొనరో అలాంటి వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే సొదొమ గొమొర్రాల కంటే భయంకరంగా ఉంటుంది అని చెప్పి ప్రభు పలకటం జరిగింది. అంత్యదినాన ఏ పట్టణం అయితే నన్ను చేర్చుకోదో ఆ పట్టణం యొక్క స్థితి సొదొమ గొమొర్రాల కంటే భయంకరంగా ఉంటుంది. అపోస్తలులు సువార్త ప్రకటించగా ఏ పట్టణమైతే వారిని తృణీకరిస్తుందో, ఎవరైతే ఆ సువార్తనందు విశ్వాసం ఉంచరో ఆ పట్టణం అంత్యదినాన సొదొమ గొమొర్రాల కంటే ఓర్వదగినదై ఉంటూ ఉంది అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు వారు పలికారు. అల్లుళ్ళకి చెబితే వాళ్ళు వెక్కిరించారు. ఆ తర్వాత లోతు ఏం చేశాడో తెలుసా? దేవుని మాట చొప్పున తన కుటుంబమును తీసుకుని సొదొమ వెలుపలికి వచ్చేశాడు. ఆకాశం నుండి అగ్నిగంధకాలు విపరీతంగా పడుతూ ఉన్నాయి. సొదొమ గొమొర్రాలు భస్మమైపోతూ ఉన్నాయి. దేవుడు లోతును అతని యొక్క కుటుంబమును తప్పించాడు. అయితే ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు మనలను కూడా సమస్త విధమైనటువంటి అపాయముల నుండి, కీడుల నుండి, అన్నిటికంటే ముఖ్యంగా పాపముల నుండి, అపరాధముల నుండి ఆయన మనలను తప్పించాడు, రక్షించాడు, విడిపించాడు. అలాగైతే మనం విమోచించబడిన తరువాత ఎలా ఉండకూడదనే పాఠాన్ని కూడా పంతొమ్మిదో అధ్యాయంలో నేర్చుకుంటున్నాం. లోతు అతని కుటుంబము సొదొమ నుండి బయటికి వచ్చిన తర్వాత వారు పారిపోతూ పారిపోతూ సోయరుకు చేరుకున్నారు. సోయర్ అనబడినటువంటి ఆ దేశమునకు వారు చేరుకున్న తర్వాత సూర్యుడు ఉదయించాడు. ఈ క్రమంలో జరిగింది ఏంటంటే, లోతు భార్య వెనక్కి తిరిగి చూసిందండి. లోతు భార్య వెనక్కి తిరిగి చూచినప్పుడు ఏమైపోయిందంటే ఉప్పు స్తంభం అయిపోయింది.
వెనక్కి తిరిగి చూడకూడదు. దేవుడు మనలను పాపముల నుండి, అపరాధముల నుండి, దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించిన తరువాత, మనము రక్షణలోనికి వచ్చిన తరువాత, రక్షించబడిన తరువాత వెనక్కి తిరిగి చూడకూడదు. అందుకనే పౌలు అంటాడు, వెనక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు. వెనక్కి తిరిగి చూస్తే వచ్చేటటువంటి నష్టం ఇదే. ఒకసారి ప్రభుని ఎరక్క ముందు ఆ పాత జీవితాన్ని ఎప్పుడో మనం విడిచిపెట్టేశాం, సమాధి చేసేసాం. మరలా తిరిగి ఆ జీవితం వైపు చూస్తే మనకు లోతు భార్యకు పట్టినటువంటి గతే పడుతుందని దేవుని యొక్క వాక్యం మనలను హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి వెనక్కి తిరిగి చూడవద్దు. ప్రభువుని నమ్ముకున్న తర్వాత మనము ముందుకు పరిగెత్తాలి, గురి యొద్దకే పరిగెత్తాలి. పౌలు అదే పని చేస్తున్నాడు, మనం కూడా అదే పని చెయ్యాలి. ఆమె ఉక్కు స్తంభం అయిపోయింది. ఆ తర్వాత లోతు తన ఇద్దరు కుమార్తెలతో ఒక ప్రాంతమునకు వచ్చాడు. ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వార్లారా, సోయరు నుండి ఒక పర్వతం మీదకి లోతు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ పర్వతమందు అతడు ఉంటూ ఉన్నాడు. అతడును అతని ఇద్దరు కుమార్తెలు ఒక గుహలో ఉంటూ ఉన్నారు. ఈ క్రమంలో తండ్రి ముసలివాడు, మరి మనల్ని వివాహం చేసుకోవటానికి ఏ పురుషుడు ఇక్కడ లేడు, మన తండ్రితో మనం సంతానం పొందుకుందామని చెప్పి లోతు కుమార్తెలు తండ్రిని మత్తుని చేసి తండ్రి ద్వారా సంతానమును పొందుకున్నారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, విశ్వాసి జీవితంలో ఎప్పుడూ ఇలాంటి అనుభవం ఉండకూడదు. దేవుడు చెయ్యడు అనేటటువంటి ఒక ఉద్దేశంతో చాలామంది నిరాశలోనికి వెళ్ళిపోయి అపనమ్మిక ఉంచి తమ హృదయానుసారమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు, తమకి ఇష్టమైన నిర్ణయాలను తీసుకుంటారు. అది చాలా తప్పండి, అది చాలా ప్రమాదం. లోతు కుమార్తెలు చేసినటువంటి పెద్ద తప్పు అదే. ఇక పురుషుడు లేడు, తండ్రి ముసలివాడైపోయాడు, మనం సంతానం పొందుకోవాలి. ఎందుకని లేరు పురుషులు? నాలుగు రోజులు ఆగితే వేరొక పట్టణానికి వెళ్ళగలరు కదా, అక్కడ పురుషులు ఉంటారు కదా. ఈ లోపల లోతు కుమార్తెలు చేసినటువంటి అతిపెద్ద తప్పు తండ్రితో సంతానమును పొందుకోవటం. ఒకసారి ఆలోచన చేయండి. విచక్షణ చాలండి, ఇది తప్ప ఒప్ప తెలియచేయటానికి. దేవుడు ఆ విచక్షణను మనకు అనుగ్రహించాడు. దేవుని ఆత్మ మనలో ఉంచాడు కాబట్టి ఏది మంచి ఏది చెడు అనేటటువంటి వివేకము మనకి ఉంది. ఆ వివేకముతో మనం నిర్ణయాలను తీసుకోగలం. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి అలాంటి ఆలోచన లోతు కుమార్తెలు చేశారు కదా.
అది ఎంతవరకు సబబంటారు? ఎంతవరకు క్రమం అంటారు? అది భయంకరమైనటువంటి తప్పు, భయంకరమైనటువంటి అతిక్రమము, భయంకరమైనటువంటి పాపము. ఇలాంటి పొరపాట్లు మనం ఎప్పుడైనా నిరాశలో ఉంటే దేవుని యొక్క శక్తిని, ఆయన ప్రభావమును శంకిస్తూ మన సొంత నిర్ణయాలను తీసుకోకూడదు. వాటిని తీసుకున్నామంటే బహుభయంకరమైనటువంటి పాపములో పడిపోతాం. తిరిగి లేప.